దీన్ని మొత్తం 4 భాగాలుగా విభజించవచ్చు ఈ 1వ అధ్యాయాన్ని. మొదటి భాగం వచ్చేసేసి ఫిలిప్పీ సంఘములో అధ్యక్షులు ఉన్నారు. అయ్యా 1వ వచనంలో ఉంది. ఫిలిప్పీలో ఎవరున్నారు? పరిశుద్ధులు, అధ్యక్షులు, పరిచారకులు. ప్రతి సంఘంలో ఎవరు ఉండాలా? పౌలు మంచి పద్ధతి పెట్టిపోయినాడు. ఈనాడు మనం పద్ధతులు లేకుండా తన్నుకొని చస్తా ఉన్నాం. ఆయన పద్ధతి బాగా చెప్పాడు. సంఘంలో పరిశుద్ధులు ఉంటారు. సంఘంలో ఎవరు ఉంటారమ్మా? మీరు పరిశుద్ధులేనా? ఏమ్మా అయ్యా, మీరు పరిశుద్ధులేనా? మీరు పరిశుద్ధులేనా? మీరు పరిశుద్ధులేనా? ఏమమ్మా అమ్ము అని ఒక్కరంటే అందరికీ అనుమానమే, అందరికీ అనుమానమే. అంటే మన కథ మనకు బాగా తెలుసు. గుండె మీద చేపెట్టుకుంటే అమ్మో బ్రదర్ ఇంత పచ్చిగా అడిగితే ఎట్లా చెప్పాలా బ్రదర్? పరిశుద్ధులా కాదా? మీరు పరిశుద్ధులైతే పరిశుద్ధులకు తగినట్లుగా జీవించండి. రెండవది అధ్యక్షులు. అధ్యక్షులు, అధ్యక్షుడా, అధ్యక్షుల, అధ్యక్షులు ఇద్దరు లేక ముగ్గురు నలుగురు కూడా ఉండొచ్చు అధ్యక్షులు. అలాగనే పరిచారకులు. పరిచారకులు అంటే పరిచర్య చేసేవారు. అపోస్తుల కార్యము 6వ అధ్యాయంలో ఉన్నారు పరిచారకులు. పరిచారకులు కూడా ఎవరంటే వారు ఉండకూడదు. పరిచారకులు ఎవరు ఉండాలా? మంచి పేరు పొందిన వాళ్ళు ఉండాలా. అపోస్తుల కార్యము 6వ అధ్యాయంలో ఉంది పరిచారకుల గురించి. తిమోతి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో ఉంది అధ్యక్షుల లక్షణాలు, పరిచారకుల లక్షణాలు. పరిచారకులే కాదు, పరిచారకురాలైనటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. ఆ స్త్రీలను గురించి కూడా 3వ అధ్యాయంలో ఉంది. మొదటి తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయం, స్త్రీలు, పరిచారకులైన స్త్రీలు ఎలా ఉండాలా అని. అయితే పరిచర్య, సంఘములో పరిచర్య, అధ్యక్షులు, పరిశుద్ధులు, పరిచారకులు, పరిచర్య చేయు స్త్రీలు. మొదటి తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం నుంచి 11వ వచనం వరకు వారి లక్షణాలు చెప్పబడినాయి. ఇప్పుడు అవన్నీ వివరించుటకు నాకు టైము లేదు. నెక్స్ట్ రెండవ భాగానికి వెళ్దాం. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం 3 నుండి 11 వరకు చదవద్దయ్యా. 3 నుండి 11 వరకు ఇక్కడ ఫిలిప్పీయులకు పట్ల పౌలుకు కలిగినటువంటి దయార్థమైన హృదయం. ప్రతి సంఘాన్ని బట్టి మీకేమో నాకు తెలియదు, కానీ నేనైతే రోజు తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఉండే 27 సంఘాల కోసం నేను ప్రార్థన చేస్తూ ఉంటా. ఏ సంఘంలో ఎవరున్నారో కూడా నాకు బాగా తెలుసు, ఎందుకంటే పని చేసినాను కాబట్టి. ఒక్కొక్కరిని బట్టి దేవుడికి స్తోత్రం చెప్తాను, ఒక్కొక్కరి బలహీనతలను బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను, ప్రభువా ఈ బలహీనత తొలగించు అని.
కనిపించిన తల్లిదండ్రులకు తెలుసు పిల్లల యొక్క మనస్వభావం. అవునా? పిల్లలు ఎలా ఉంటారు, ఏ బిడ్డలు ఎలా ప్రవర్తిస్తాడనేది తల్లిదండ్రులకు మాత్రమే తెలుస్తుంది. అలాగనే ఏ సంఘంలో ఎవరు ఎలా ప్రవర్తిస్తారనేది సంఘాలు కట్టిన వాడికే తెలుస్తుంది. కట్టనోడికి ఏం తెలుసు? వారి కోసము దేవుడికి స్తోత్రం చెల్లిస్తున్నాడు. ఎవరు? పౌలు. చూడండి, ఇక్కడ 3 నుంచి 11 వచనాల్లో 3 ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. దేవుని స్తుతిస్తున్నాడు. 3 ముఖ్యమైన విషయాలను బట్టి దేవుడు స్తుతిస్తున్నాడు. ఒకటి, 3వ వచనం చదువు బాబు.
మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో
సువార్త విషయంలో మీరు నాతో పాలివారయ్యుండుట చూచి
మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దాన్ని కొనసాగించుచున్నాడు.
చాలు చాలు చాలు. సువార్త విషయములో నాతో పాలివారైన వారు. సువార్త ఒక సత్క్రియ. సువార్త ఏంటండి? సత్క్రియ అంటే మంచి పని. ఎంతమంది చేస్తున్నారు మంచి పని? ఎంతమంది చేస్తున్నారు మంచి పని? మంచి పని అని అందరం చేద్దాం. ఒక సహోదరుని అడిగితే ఏమనుకోవద్దు, ఇక్కడ ఎవరిని గురించి నేను అనలే. మాకు సెలవు దొరికేదే ఆదివారం సార్, ఏదో తిని పడుకుంటాము. ఈరోజు మీరు సువార్తకు పిలిస్తే మేమేం చావాలో సార్, దయచేసి నన్ను పిలవద్దు. నా భార్య వారమంతా కష్టపడింది సార్, ఈ ఆదివారం నేను ఆమెకు సహాయం చేయాలా సార్, ఈరోజు నన్ను పిలవద్దు. లేదా సత్క్రియ, సువార్త ప్రకటన సత్క్రియ. సోదరులారా, సోదరిలారా, సువార్త ప్రకటన చేయండి. ఇది ఒక సత్క్రియ. ఈ సత్క్రియలో మీరు, ఈ సత్క్రియను మీరు ఆచరించినట్లయితే మీరు ఏమవుతారు? నాతో పాలివారు. పాలివారంటే your co workers, co brothers, co sisters, everything co co co. Co అంటే భాగం, కో అంటే భాగమే కదయ్యా. పాలివారంటే భాగస్తులు. పాలివారై, 7వ వచనంలో ఉంది పాలివారై, పాలివారై. 6వ వచనంలో పాలివారై అని ఉంది, 7వ వచనంలో పాలివారై అని ఉంది. పాలివారై ఉండుట. సోదరుడా సోదరి, మనకు దొరికిన సమయంలో ఈనాడు సువార్త వినడానికి తీరిక ఎవరికీ లేదు. చెప్పేవారు లేరు, వినేవారు కూడా లేరా? ఉన్నారు. అయితే ఎప్పుడు వింటారు వాళ్ళు? వాళ్ళకు తీరిక దొరికినప్పుడు మనం పోవాలా, మనకు తీరిక దొరికినప్పుడు వాళ్ళు వినరు. నాకు ఖాళీగా ఉంది నువ్వు చెప్పు అంటే నేను ఇంట్లో అంట్లు తోముకుంటాను, నువ్వు రేపు రాపోయా అంటారు. బయట కదా భిక్షగాలు వచ్చి అమ్మా అంటే రేపు రాపో అంటారు కదా. అమ్మకు తీరిక ఎప్పుడు దొరుకుతుంది? సాయంకాలం 5 గంటల తర్వాత దొరుకుతుంది. ప్రతి స్త్రీ ఉదయము 7 గంటలకు 7 గంటల నుంచి పిల్లలను తయారు చేసి స్కూళ్ళకు పంపి పనులు చేసుకొని అన్నీ అయిపోయి మళ్ళీ పిల్లలు వచ్చి వాళ్ళకి ఏదో పెట్టి అంతా మనం చెప్పే నాలుగు మాట వినాలంటే సాయంకాలం 5 తర్వాతనే వింటారు. 5 తర్వాత 5 నుంచి 7, 8 గంటల వరకే, 7 గంటల వరకే, మళ్ళీ 8 గంటలకు భోజనానికి పోవాలా. 5 నుంచి సీరియల్లా, మన సోదరుడు సీరియల్లో ఎక్కుతారంటున్నారు. ఎస్, సీరియల్ టైం అది. సీరియల్లో కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు. ఒకసారి సీరియల్లో మనం ఇబ్బంది పెట్టామనుకో ఇంకా ఎప్పుడూ మన ఆ డోర్ ఏమవుతుంది? లాక్, ముందల లాక్, లోపల ఓపెన్. కాబట్టి సువార్త వినే సమయము ఏదో గ్రహించి ఆ సమయంలో మన పనులన్నీ మానుకొని పోయి మనం ఏం చేయాలా? సువార్త సేవ చేయాలా. నేర్చుకోండి అమ్మా. కొరింథీ రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో రెఫరెన్స్ వద్దు వద్దు తీయొద్దు. 3వ అధ్యాయంలో పౌలు అంటాడు, నేర్పరి అయిన శిల్పకారుని వలె నేను పునాది వేసి తిని. మనమంతా talented people, we know how to learn the money. మనం ఎలా సంపాదించాలో మనకు తెలుసు, ఏ విధంగా సంపాదించాలో తెలుసు, సంపాదించిన దాన్ని ఎలా దాచిపెట్టుకోవాలనో తెలుసు, దాచిపెట్టుకున్న దాన్ని ఎలా వృద్ధి చేయాలనో కూడా తెలుసు. కానీ సువార్త చెప్పడం మనకు తెలియదా? రాదా? ఎప్పుడు చెప్తే వినేది మనకు తెలియదా? ఏ మాటలు చెప్పాల్సింది తెలియదా? అంటే దాని మీద మనకు శ్రద్ధ లేదు. సోదరుడా సోదరి, ప్రభు పనిలో పాలివారై ఉండండి. పౌలు తనదంటూ ఏమీ లేకుండా ఇత్తనం వేసుకుంటా నాటుకుంటా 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 పోయినాడు. సువార్త ప్రకటించాడు, సంఘాలు కట్టాడు. సువార్త ప్రకటించాడు, సంఘాలు కట్టాడు. అక్కడ ఉన్న వాళ్ళకి అప్పగించాడు, వెళ్ళిపోతా ఉన్నాడు. ఈనాడు ఐరోపా ఖండమంతా క్రైస్తవ దేశాలుగా మార్చబడ్డాయి. విగ్రహారాధనే లేదు. కేథలిజం ఉంది కానీ విగ్రహారాధన మాత్రం లేదు. కొన్ని దేశాల్లో కమ్యూనిజం కూడా వచ్చింది. బట్ కమ్యూనిస్ట్ కంట్రీల్లో కూడా క్రీస్తును నమ్మేవారు ఉన్నారు. అన్ని దేశాలు క్రైస్తవ దేశాలుగా మార్చబడ్డాయి. మన ఆసియా ఖండంలో ఆ పరిస్థితి లేదు. కారణం ఏందయ్యా అంటే డెడికేటెడ్ వర్కర్స్ లేకపోవడమే దీనికి కారణం.
సంపూర్ణముగా సమర్పించుకొని ప్రభు సేవ కొరకై సాగేవారు లేకపోవడమే. మనము పాలివారం అవుదాము, సేవలో సాగుదాము. ఆ తర్వాత అయ్యా 11వ వచనంలో యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై. నీతి ఫలములు మన హృదయాలలో మన జీవితాల్లో ఏముండాలా? నీతి ఫలములు, నీతి ఫలములు నిండుకునే వారముగా ఉండాలా. ఇది. ఆ తర్వాత రెండో విషయం, మూడో విషయానికి వెళ్దాం. పౌలు ఫిలిప్పీయుల నిమిత్తము చేసిన ప్రార్థనలో మూడు ముఖ్యమైన అంశాలు ఈ అధ్యాయంలో చూస్తాం. ఒకటి, 9వ వచనం చదువయ్యా. మీరు
శ్రేష్టమైన కార్యములను
పౌలు చేసేటువంటి ప్రార్థన, శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు
వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధమైన
అనుభవంతో కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలనని దేవుని మహిమయు
అంతకంతకు అభివృద్ధి పొందవలెనని, ఇందువలన మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలన
యేసుక్రీస్తు వలనైన నీతి ఫలంతో నిండుకొనిన వారై.
క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావాలనని ప్రార్థించున్నాను.
ఇది పౌలు యొక్క ప్రార్థన. ఈ ప్రార్థనలో మూడు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, విశ్వాసులు శ్రేష్టమైన కార్యములను వివేచన కలిగి ఉండాలా. ఏవి శ్రేష్టమైనవో వాటిని మనము తెలుసుకొని ఉండాలా. ఏది చేస్తే మంచిది అనేది తెలియాల. వివేచన. సంఘములో ఉన్న వారందరూ కూడా వివేచన కలిగి ఉండండి అమ్మా. ఏది చేస్తే మేలుకరమో, ఏది చేస్తే శ్రేష్టమైనదో అది తెలుసుకొని ఉండుట. నంబర్ 2, క్రీస్తునందు విశ్వాసముంచిన వారు ప్రేమతోనూ తెలివితోనూ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి. సంఘములో సహవాసములో సాగేవారు అంతకంతకేం కావాలా? అభివృద్ధి కావాలా. దిగజారే స్థితికి పోకూడదు. అంతకంతకు పెరగాల. ఏంటిది? మీ విశ్వాసం పెరగాల, మీ సేవ పెరగాల, మీ ఆత్మీయత పెరగాల, మీ ప్రార్థన పెరగాల, సంఘానికి నడిపించే విధానం పెరగాల, క్రీస్తు సేవ పెరగాల, అభివృద్ధి. మూడో విషయం చూసినట్లయితే క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులు. ప్రభు దినం ఒకటి ఉంది, ప్రభు దినము ఒకటి ఉంది. ఆ దినానికి మనం ఎలాగుండాలా? నిష్కపటులము, నిర్దోషులము. ఎప్పుడు ప్రభు వస్తాడో మనకు తెలియదు. ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉండాల. నిర్దోషులముగా నిష్కపటులుగా మనము సాగవలసిన వారముగా ఉన్నాం. ఇది మూడవ అంశం. ఇక నాలుగవ అంశంలోకి వెళ్దాం. పౌలు బంధకాలు.
పౌలు బంధకాలు. అయ్యా, పౌలుకు బంధకాలు కలిగినాయి. ఈ బంధకాలు 12వ వచనము నుండి 20వ వచనం వరకు ఉన్నాయి. పౌలుకు కలిగిన బంధకాలు 12 నుండి 20. బంధకాలు అంటే ఇబ్బందులు అంతే కదా, శ్రమలు, శోధనలు, కష్టాలు. ముఖ్యంగా ప్రభు నమ్ముకున్న వాళ్ళకు బంధకాలు, ఇబ్బందులు, శోధనలు ఎక్కువ. అయితే పౌలు తన బంధకాలలో కూడా ఆనందిస్తూ ఈ పత్రిక రాస్తూ ఆయన పొందిన అనుభూతిని ఈ 12వ వచనం నుంచి 20వ వచనం వరకు మనం చూస్తాం. ఈ 4వ భాగంలో ఒకటో పాయింట్ నెంబర్ 1, 13వ వచనం చదువు బాబు.
ఎలాగనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని,
ఎలాగనగా అది పౌలుకు కలిగిన బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవి. అంటే ఒక విశ్వాసికి, ఒక సేవకునికి, ఒక పరిచారకుడికి, ఒక పరిశుద్ధుడికి ఏమైనా శ్రమలు వచ్చినాయంటే they are coming with the permission of the Lord. దేవుని అనుమతి ఉంటేనే వస్తాయి, లేకుంటే సాతానుడు అలాంటి శ్రమలను కలగజేయడు. ఆ మాట ఇక్కడ అంటున్నాడు, ఎలాగనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని.
ప్రేతోర్యమని సేనలోని వారి
ప్రేతోర్యమును సేనలోని వారికందరికీ తక్కిన వారికందరికీ స్పష్టమాయను.
తక్కిన వారికి స్పష్టమైన.
అప్పుడు ఆ టైంలో రోమా ప్రభుత్వంలో ఉన్నటువంటి రోమా ప్రభువులు వారి ఆధీనములో పౌలు ఉన్నాడు. పౌలును ప్రేతోర్యం అనేటువంటి ఒక సెక్యూరిటీ ఏరియాలో ఆయన ఉంచారు. ఆయన చుట్టూ రోమా సైనికులు ఉన్నారు, జైల్లో ఉన్నట్టే. అలాంటి జైల్లో ఉన్నటువంటి పౌలు ఏమంటున్నాడంటే, ఈ నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవి అని. దానికి సాక్ష్యం ఎవరిని చెప్తున్నాడు? ప్రేతోరియం అనే ఆ సెక్యూరిటీ గార్డ్స్ సేన, తన చుట్టూ ఉండే సేనకు వారంతా విగ్రహారాధికులండి. అప్పుడు రోమా, ఇప్పుడు రోమా అంటే ఇటలీ, రోమ్ అంటే it is a Christian country now. ఆ దినాల్లో అది క్రిస్టియన్ కంట్రీ కాదు, వారంతా విగ్రహారాధికులే, సొంత ఆలోచన కలిగినటువంటి వారు. అలాంటి వారి మధ్య పౌలు గడపడం వల్ల వారికి అందరికీ ఏం చేశాడు ఆయన? సువార్త చెప్పాడు. సువార్త చెప్పేవాడికి బజార్ అయినా ఒకటే, ఆఫీస్ అయినా ఒకటే, జైలు అయినా ఒకటే, విమానమైనా ఒకటే, జీబు అయినా ఒకటే, లారీ అయినా ఒకటే, మర్రి చెట్టు కింద పడుకున్నా కూడా ఒకటే. ఎక్కడ ఉంటే మనకేమి కావాల్సింది? తిండి, మాట్లాడడానికి నోరు.
పౌలు ఈ ప్రేతోర్యమైన సేనాల మధ్యలో ఉంటున్నాడు. అయితే వాళ్ళకందరికీ ఏం చేశాడు? సువార్త చేశాడు. జైలుకు పోయినానే అని దిగులు పల్లె, ఏడవలే. జైల్లో కూడా సువార్త చెప్పే భాగ్యం దొరికిందని సంతోషించినాడు. దేవునికి స్తోత్రం. ఏ ఊరైతే సోదరా, పోతా ఉన్నాము, రైలు చెడిపోయింది, ఊర్లో ఏడ మధ్యలో కంపార్ట్మెంట్లో అందరూ దిగారు కిందికి, 2 గంటల వరకు రైలు పోదు అన్నారు. ఏం చేయాలి నువ్వు? సువార్త చెప్పుకో చక్కగా. నువ్వు ముందర పోయి చేసేది ఏముంది ఇంటికాడ? సువార్త చెప్పేవాడికి ఏ ఊరైతే ఏముంది, అడవి అయితే ఏమి, ఏ ఊరైతే ఏమి, ఎక్కడ చెడిపోతే మనకేమి? రైలు చెడిపోయింది, బస్సు చెడిపోయింది. కాబట్టి ప్రియులారా, పడవలో ప్రయాణం చేస్తున్నాడు కదా అపోస్తుల కార్యంలో 27, 28 అధ్యాయంలో పౌలు పడవ పగిలిపోయింది, ఒక ద్వీపంలో పడేశారు. ఆడ ఏం చేశాడు? సువార్త చెప్పాడు. సువార్త చెప్పేవాడికి ఏ ఊరైతేమి, ఏ స్థలమైతేనేమి, ఏ టైం అయితేనేమి, తన బంధకాలను, తన ఉన్న స్థలాన్ని సువార్త సేవా కేంద్రముగా మార్చుకున్నాడు పౌలు. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 16వ వచనం చదువయ్యా. 28:16.
మేము రోమాకు వచ్చినప్పుడు పౌలు తన కావలి ఉన్న సైనికులతో కూడా ప్రత్యేకముగా ఉండుటకు సెలవు పొందెను.
నేను
3 దినములైన తరువాత అతడు యూదులలో ముఖ్యులైన వారిని
రోమా పౌలు మేము రోమాకు వచ్చినప్పుడు పౌలు తనకు కావాలి ఉన్న రాను వానితో కూడా ప్రత్యేకంగా ఉండుటకు సెలవు పొందాను. అదే ఈ ప్రోతోరియం అనేటువంటి సెక్యూరిటీ గార్డ్స్ ఉండేటువంటి ఒక ప్రత్యేకమైన అధికార మందిరము అని చెప్పబడుతుంది. ఎందుకంటే పౌలు యేసు ప్రభు విషయమై విమర్శించబడడానికని రోమాకు వచ్చాడు. అయితే అతడు రోమా పౌరసత్వం కలిగినటువంటి వాడు కనుక అందరితో కూడా జైల్లో అతన్ని ఉంచకుండా ఒక ప్రత్యేకమైన స్థలంలో ఉంచారు. ఉంచడం వలన అతడు వారికి సువార్త ప్రకటించినాడు. ప్రియులారా, దేవుడు పౌలును వాడుకున్న విధానమును మనం చూసినట్లయితే దేవునికి మహిమ కలుగునుగాక. 9వ అధ్యాయము 15వ వచనం, అపోస్తుల కార్యములు 9:15 చదువయ్యా. దేవుని వాగ్దానం.
అందుకు ప్రభు, నీవు వెళ్ళుము,
అందుకు ప్రభు పౌలును గురించి అంటున్నాడు, నీవు వెళ్ళుము.
అన్యజనుల ఎదుటను,
పౌలు, నేను నిన్ను అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలు ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు.
రాజుల ఎదుటను, ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో
ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలు అనుభవించవలనో అది ఆ శ్రమలన్నిటినీ ఎవరికి చూపించాడు?
నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను.
పౌలుకు చూపించాడు. పౌలు అన్యులకు సువార్త చెప్పాడు, రాజులకు సువార్త చెప్పాడు, ఇశ్రాయేలులకు అందరికీ కూడా సువార్త చెప్పాడు. దేవుడు ఏర్పరచుకొనిన సాధనం. ఈ మధ్యాహ్నం నిన్ను కూడా అదే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు సువార్త చెప్పడం కొరకై. నీ సమయాన్ని వృధా చేయకుండా ప్రభు సేవ చెయ్యి. రెండో విషయానికి వెళ్దాం. ఫిలిప్పీ 1:14 ముగిస్తాను 10 నిమిషాల్లో.
మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా దేవుని వాక్యము బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకునిరి.
మరియు పౌలు బంధకాల వల్ల కలిగిన రెండవ మేలు. ఒకటి, సువార్త ఎరగని వారికి సువార్త ప్రకటించాడు బంధకాల వల్ల. రెండవ మేలు ఏందయ్యా అంటే, పౌలు బంధకాలు చూసినటువంటి ఆనాటి యవనస్తులందరూ కూడా, సహోదరులందరూ కూడా ఏం తెచ్చుకున్నారు? ధైర్యం తెచ్చుకున్నారు. ఓహో, ఇంతే కదా అని. నాకు కలిగిన బంధకాలను చూసి కూడా ఇప్పుడు చుట్టుపక్కల సంఘాల వాళ్ళందరూ కూడా, సంఘ పెద్దలు, సేవకులు అందరూ అలర్ట్ అయిపోయినారు, ఎట్లా ఉండాలా అని. ఎస్, అందరికీ ఏమైంది? నా జీవితం ఒక పాఠం అయిపోయింది, నా శ్రమలు ఒక లెసన్స్ అయిపోయినాయి, ఎలా ఉండాలా ఎలా ఉండకూడదు అన్నీ నేర్చుకుంటున్నారు. ఒక నాయకుడికి కష్టాలు వస్తే వినే వాళ్ళకందరికీ ఏమవుతుంది? అది పాఠమే. జగన్కు కష్టాలు వచ్చినాయి, 2019లో అందరూ ఓటేసి గెలిపించారు. మళ్ళా బాబు గారిని తీసుకెళ్ళి లోపల పెట్టారు. బాబు గారికి కష్టాలు వచ్చినాయి, మళ్ళీ బాబు గారికి అందరూ ఓటేశారు, గెలిపించారు. నాయకుడి కష్టాలు ప్రజలు ఫాలో అవుతారు. ప్రియులారా, మనకు కలిగిన శ్రమలు ఇతరులకు అవేంటి? పాఠాలు. ఇతరులకు పాఠాలు. Paul has become a lesson for everybody. ఆయన జీవితం ఒక పాఠముగా ఉంది. దానికి తార్కాణం ఏంటంటే తిమోతియే. రెఫరెన్స్ చూడొద్దు, చెప్పుకుంటా పోతా ఉంటాను. అపొస్తలుల కార్యములు 14వ అధ్యాయము 19 నుంచి 22 వరకు చూసినట్లయితే, లుస్త్రాలో పౌలును కొట్టి ఈడ్చుకుంటా పోయి ఏం చేశారు? పౌలును కొట్టారు, చచ్చిపోయినాడు. పౌలును కొడితే చచ్చిపోయాడు, రాశాడు ఆయన. అతని కుక్కను కట్టుకున్నట్లు కాళ్ళు తాడు కట్టి ఈడ్చుకుంటా తీసుకెళ్ళి ఊరి బయట పడేశారు. పడేసినప్పుడు శిష్యులందరూ ఆయన చుట్టూ నిలబడ్డారు. అప్పటికే కొంత సువార్త చెప్పి ఉన్నాడు. వాళ్ళందరూ, పట్నం వాళ్ళందరూ డిసైడ్ అయ్యారు, ఏంటి ఇతడు చచ్చిపోయినాడు అని.
ఆడ వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఒక గంట తర్వాత కోమాలో నుంచి బయటకు వచ్చినాడు. ఎవరు? పౌలు. మరలా లేచి నిలబడ్డాడు. పౌలుకు కలిగిన ఆ శ్రమను అతి సమీపముగా ఉండి చూచి నేర్చుకున్నటువంటి వాడు ఎవరై అంటే ఒక యవనస్తుడు తిమోతి. ఆ గుంపులో తిమోతి కూడా అక్కడే ఉన్నాడు. Is a young boy. పౌలు చావడం చూశాడు, కొట్టడం చూశాడు, ఈడ్చడం చూశాడు, బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన లేచి నిలబడడం చూశాడు. ఆ ప్రత్యక్షముగా తాను చూసినటువంటి ఆ సన్నివేశాన్ని బట్టి తిమోతిలో గొప్ప మార్పు కలిగింది. తీర్మానం చేసుకున్నాడు, నేను కూడా బ్రతుకుట క్రీస్తే. పౌలు యొక్క అడుగుజాడల్లో నడిచినటువంటి వాడు తిమోతి. కొందరి శ్రమలు కొందరి జీవితాలలో మార్పు తెస్తాయి. మనము శ్రమలు చూడకుండా సేవలో చక్కగా సాగలేము. నీ ఒక మాదిరికరంగా ఉండాలా. శ్రమలు నాకేనా అని నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నీ శ్రమలు ఇతరులకు పాఠాలు. అదే విషయం ఇక్కడ తెలుపుతున్నాడు అయ్యా. ఆ తర్వాత చూడండి మూడో విషయం, నాలుగో పాయింట్లో మూడో విషయం. పౌలు బంధకాలలో ఉన్నప్పుడు ఆయన జరిగినది ఏందో తెలుసా? 4 పత్రికలు రాశాడు. ఆ జైల్లో ఉండి 4 పత్రికలు రాశాడు. ఎఫ్సి పత్రిక జైల్లో నుంచే రాశాడు, ఫిలిప్పీ పత్రిక జైల్లో నుంచే రాశాడు, కొలసై పత్రిక జైల్లో నుంచే రాశాడు, ఫిలేమోను పత్రిక కూడా జైల్లో నుంచి రాశాడు. జైల్లో ఉన్నందువలననే సంఘాలను గురించి ఆలోచన చేసి లోపాలను సరిదిద్దడానికి చక్కగా ఉత్తరాలు రాశాడు. కరోనా వచ్చింది, దేవుడికి స్తోత్రం, నేను 2 పుస్తకాలు రాసిన ఇంట్లో కూర్చొని, బయటికి పోకుండా. లేకపోతే నాకు పుస్తకాలు రాయడం అసలు ఆలోచనే లేదు నాకు. ఆ తర్వాత అది కంటిన్యూ అయిపోయి ఇప్పుడు 5వ పుస్తకానికి వచ్చాను. ప్రియులారా, కొన్నిసార్లు మనల్ని బంధకాలు బంధించి వేస్తే మనం దిగులు పడాల్సిన పని లేదు. ప్రార్థించగలిగిన వాడు ప్రార్థన చేయండి, ఉండేవాడు లోపల ఉండి పని చేయండి. అసలు జూమ్ అంతా వచ్చింది ఎప్పుడు? కరోనాలోనే జూమ్ వచ్చింది. అంతవరకు జూమ్ అంటే ఎవడికి తెలియదు. జూమ్ ఇప్పటికి కూడా నడుస్తున్నాయి జూములు. కొన్ని దినాలు బంధకాలు మేలే కలగజేస్తాయి. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో కూడా బంధకాలు మనల్ని బంధించినాయా?
అది నిర్బంధమే కాదు. బంధకాలు నిర్బంధమే కాదు. ఇదే నాకేనా? బంధకాలు నిర్బంధమే కాదు. బంధకాలు ఎప్పటికీ నిర్బంధమే కాదు. కొన్నిసార్లు మనకు ఎలాంటి బంధకాలు వస్తాయంటే అనారోగ్యం వచ్చి మంచం మీద ఎక్కుతాం, అవునా? హాస్పిటల్లో అడ్మిట్ అవుతాం. హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఏం చేయాలా? చుట్టుపక్కల ఉన్న రోగులకందరికీ సువార్త చెప్పొచ్చు. అందరూ వచ్చి మన కోసం ప్రార్థన చేసిపోతారు. మనం కూడా పడుకొని అందరికీ సువార్త చెప్పొచ్చు. నాకు రోగం వచ్చిందని ఏడుస్తూ కూర్చోవాల్సిన అవసరం లేదు. జైల్లో పడేశారా? యేసు ప్రభు నిమిత్తం జైల్లో, ఉట్టికి కాదు, యేసు ప్రభు నిమిత్తం జైల్లో పడేశారా? దేవుడికి స్తోత్రం. జైల్లో ఉండే వాళ్ళకందరికీ సువార్త, వాడి కర్మ లోపల పెట్టినందుకు అందరికీ సువార్త చెప్పొచ్చు. బంధకాలు, బంధకాలు, ఆటంకాలు, నిరుత్సాహపడవద్దు. దేవుని సువార్త ప్రబలమగుటకే ఇలాంటి బంధకాలు మనకు కలుగుతాయి అని మనం చూస్తున్నాం. ఆ తర్వాత చూడయ్యా, 15 నుండి 17 వచనం వరకు ప్రకటించే వారి యొక్క వైఖరి. సువార్త ప్రకటిస్తున్నారు. దీని గురించి ఇదివరకే నేను డిస్కస్ చేసిన, ఇప్పుడు దాని జోలికి పోను, అయిపోయింది. ఆ తర్వాత 21వ వచనం, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. జీవించు, ఒకవేళ బ్రతికుంటే మీ కొరకే, మీ కొరకే. ప్రియులారా, మనకు దేవుడు ఆరోగ్యం ఇచ్చిన, బలం ఇచ్చిన, శక్తినిచ్చిన, ఇది ప్రభువు ఇచ్చిన బలము, ప్రభువు ఇచ్చిన ఆరోగ్యం. ఇది ప్రభు సేవకే ఉపయోగించాలి. దీన్ని ప్రభు మహిమ కొరకై మనం వాడాల. యోహాను సువార్త 17వ అధ్యాయం 17:4 అయిపోయింది. 17:4 చదువయ్యా.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని,
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని
నేను సంపూర్ణముగా నెరవేర్చి,
నేను సంపూర్ణముగా నెరవేర్చి
భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
చాలు. భూమి మీద నేను నిన్ను మహింపరచనివి. ప్రభువైన యేసుక్రీస్తు తండ్రిని గురించి మాట్లాడుతూ ప్రార్థన చేస్తున్నాడు. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని భూమి మీదగా సంపూర్ణంగా నెరవేర్చి తిని అంటావా? అనగలవా? సంపూర్ణం, సంపూర్ణం. ఎస్, ప్రభు పని చేయాలి, ప్రభు సేవలో సాగాలి. అంతేకాదు, ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. 27వ వచనంలో ఎదిరించు వారికి బెదరక.
బెదరక.
సువార్తలో మనల్ని ఎదిరించేవారు ఉన్నారు, వారికి బెదరకూడదు. చిట్ట చివరి మాట 29, 30, ఈ మాట చదివి ముగిస్తాను.
ఏలయనగా మీరు నా యందు చూసినట్టు నా యందున్నదని మీరు ఇప్పుడు పోరాటం మీకును కలిగి ఉన్నందున.
ఏలయనగా మీరు నా యందు చూచినట్టు గుర్తుంచుకోండి, నాకున్న ఈ పోరాటము ప్రభు పని చేసేటువంటి మీకు అందరికీ కూడా ఉంటుంది. ఈ పోరాటం ఉంటుంది, ప్రభు పనిలో పోరాటం ఉంటుంది. ఈ పోరాటంలో ఏం చేయాలా? ఇది మంచి పోరాటం అని తిమోతి రాసిన పత్రికలో అంటాడు. ఈ పోరాటం చేయాలా? ప్రభు సేవకు వచ్చినటువంటి వారు దొనకకూడదు, బెనకకూడదు. ప్రియులారా, పోరాటం మీకు కూడా కలిగి ఉన్నందున క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే కాక,
క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుటయు.
గుర్తుంచుకోండి, మనం ప్రభునందు విశ్వాసం ఉంచాం, ప్రభు మనకు రక్షకుడైనాడు, ప్రభు మనకు పరలోకం ఇచ్చినాడు. విశ్వాసము మాత్రం ఉంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుటయో ఆయన పక్షమున మీకు ఎస్ దేవుడు మీకేమిచ్చాడు?
ఆయన పక్షమున మీకు
ఆయన పక్షాన శ్రమ. శ్రమ అంటే కష్టం, కష్టం అంటే బాధ, బాధ అంటే శోధన, శోధన అంటే ఇబ్బంది, ఇబ్బంది అంటే ఇరుకు, ఇరుకు అంటే బంధకం, బంధకం అంటే అన్నీ అన్నీ శ్రమపడుట మీకు అనుగ్రహించబడెను. ప్రియులారా, ప్రభు సేవ కష్టముతో కూడింది. అయితే నమ్మకంగా పనిచేద్దాం. తిమోతి పత్రికలో 4:7, 2 తిమోతి 4:7 అంటాడు, మంచి పోరాటము పోరాడితే నా విశ్వాసమును కాపాడుకుండిని. మనమందరము ఆ మాట చెప్పాలంటే ప్రభు పక్షాన మంచి యుద్ధం, సద్యుద్ధం, ఈ మంచి పోరాటము ప్రభు సువార్త పక్షమున పోరాటం చేసి విశ్వాసయాత్రలో సాగవలసిన వారంగా ఉన్నాను. దేవుని వాక్యం మన కొరకు దీవించునుగాక. కరుణగల తండ్రి, పరిశుద్ధుడ, నమ్మకమైన దేవా, స్తోత్రములు. చేసిన మేలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నీ మాటలు ధ్యానం చేశాం, మీకు వందనాలు. ప్రారంభంలో మీరు ఇచ్చినటువంటి ఈ మాటలు బట్టి, తలంపులు బట్టి మీకు వందనాలు. విన్నవారి హృదయాల్లో మీ కార్యం జరిగించండి, మీరు మహిమ పొందండి. తరువాత మా సోదరుడు ఇజ్రాయెల్ వాక్యం అందించవలసిందిగా మీ ఆత్మతో నింపి.